హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్, మరో కొత్త పథకం ప్రారంభం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. భవిష్య నిధి అంటే ఈపీఎఫ్ఓ పరిధిలోకి మరింత మంది ఉద్యోగులను తీసుకురావటం లక్ష్యంగా ఎంప్లాయీస్ ఎన్రోల్మెంట్ స్కీము రెండు వేల ఇరవై ఐదు అనే కొత్త పథకాన్ని ప్రారంభించింది. ఇక ఈ పథకం ద్వారా సంఘటిత రంగంలో పనిచేస్తున్న అర్హులైన ఉద్యోగులను ఈపీఎఫ్ పరిధిలోకి తీసుకురావటం, వారికి సామాజిక ఆర్థిక భద్రత కల్పించటం ప్రధాన ఉద్దేశ్యం. కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ స్కీమును ప్రారంభించినట్లు ప్రకటించారు. ఇక ఈ పథకం కింద కంపెనీలు తమ ఉద్యోగులను ఈపీఎఫ్ఓలో స్వచ్ఛందంగా నమోదు చేయవచ్చు. గతంలో ఉద్యోగి వాటా చెల్లించకపోయినా పాత బకాయిలు చెల్లించాల్సిన అవసరం లేదు. దానికి బదులుగా వంద రూపాయలు నామమాత్రపు పెనాల్టీ కడితే సరిపోతుంది. ఇక ఈ స్కీము కాల పరిమితి చూసినట్లయితే ప్రారంభం నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ముగింపు ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఆరు. అర్హులైన ఉద్యోగులు రెండు వేల పదిహేడు జులై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య ఉద్యోగంలో చేరి ఇప్పటి వరకు ఈపీఎఫ్ కవరేజీ లేనివారు. ఇక పథకం ప్రయోజనాలు చూసినట్లయితే ఈపీఎఫ్ కవరేజీ లేని ఉద్యోగులకు సామాజిక రక్షణ, సంస్థలకు సులభతర నమోదు ప్రక్రియ, అలాగనే పాత లోపాలను సరిదిద్దుకునే అవకాశం, పారదర్శకత, సామర్థ్యం, సమానత్వం కలిగిన సిస్టమ్ ఏర్పాటు. ఇక మంత్రి మాండవీయ మాట్లాడుతూ ఈపీఎఫ్ఓ కేవలం ఒక నిధి మాత్రమే కాదు, ఇది భారతీయ కార్మికులకు ఆర్థిక భద్రతా చిహ్నం. ఇందులో జరుగుతున్న మార్పులు పారదర్శకత, సామర్థ్యం, సమాన భావం ఆధారంగా కొనసాగుతున్నాయి అని తెలిపారు.